Hi all, welcome back to our channel. ఈరోజు రెసిపీ చాలా సింపుల్గా 10 మినిట్స్లో లంచ్ బాక్సెస్లో కానీ లేదంటే ఎప్పుడు రొటీన్గా కాకుండా కొద్దిగా స్పెషల్గా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి. లేదంటే రైస్ మిగిలిపోతూ ఉంటుంది కదా, అప్పుడు కూడా ఇలాగే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని 2 బగారా ఆకులు, 1 లేదా 2 స్టార్స్, 2 మరాఠీ మొగ్గలు, అలాగే 5-6 లవంగాలు వేసుకోవాలి. 2-3 ఇలాచీ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కారం కూడా యూస్ చేస్తాము. మీ స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. వీటిని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత 10-15 జీడిపప్పు పలుకులు వేసుకోండి, బాగుంటుంది. జీడిపప్పులు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మాడిపోతే అంత టేస్ట్ బాగుండదు. చూసారు కదా, లైట్గా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత 3 మీడియం సైజ్ టమాటా ముక్కల్ని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. మీరు టమాటా ప్యూరిన్ కూడా యాడ్ చేసుకోవచ్చు వీటి ప్లేస్లో. కాకపోతే చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు కూడా ఫ్లేవర్. టమాటా ముక్కలు బాగా మగ్గడానికి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి ఆయిల్లో, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. లిడ్ని క్లోజ్ చేసేసి 2 మినిట్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి టమాటా ముక్కల్ని. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఆయిల్ పైకి తేలేంత వరకు టమాటా ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. కొద్దిగా స్పైసీగా ఉంటే బాగుంటుంది. ఆల్రెడీ టమాటా ముక్కల్ని మగ్గించేటప్పుడు సాల్ట్ వేసాం కదా, కారం టమాటా ముక్కలకి బాగా పట్టే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ రైస్ వేసుకోవాలి. రైస్ కొద్దిగా పలుకుగా ఉండేలాగే దించుకోవాలి. అండ్ బాగా చల్లారిన తర్వాతే వేసుకోవాలి, అప్పుడే మనకి పొడి పొడిగా వస్తుంది. రైస్ వేడిగా ఉన్నప్పుడే వేసేసామంటే మనకి పొడి పొడిగా రాదు, కొద్దిగా మెత్తపడుతుంది. అందుకే బాగా చల్లారిన తర్వాతే వేసుకోవాలి. టమాటా ముక్కలు రైస్లోకి బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అంతా కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. తర్వాతే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి.
జస్ట్ ఒక 2 మినిట్స్ వరకు అంతా బాగా కలిసేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతకన్నా ఎక్కువగా ఫ్రై చేయకండి. ఫైనల్గా కొత్తిమీరని వేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Bye guys.